Hi friends, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు టాపిక్ ఏంటో చూద్దాం. తెలంగాణలోని మహిళలందరికీ ఉచిత చీరల పంపిణీ ఇవ్వడానికి రేవంత్ సర్కార్ సిద్ధమవుతుంది. అలాగే చీరల తయారీ కూడా పూర్తి కావస్తుండడంతో జిల్లాలకు సరఫరానైతే ప్రారంభమైంది. 318 కోట్లు విడుదల చేయడంతో మార్చి నుంచి వీటి తయారీని చేనేత జౌళి శాఖ చేపట్టింది. ఇప్పటి వరకు 55 లక్షల చీరలు తయారయ్యాయి. శుక్రవారం నుంచి జిల్లాలకు సరఫరా చేస్తున్నారు. బతుకమ్మ పండుగ నాటికి పూర్తిగా సిద్ధమవుతున్నాయి. ఈ చీరలను పెట్టి ఇచ్చేందుకు 65 లక్షల BOPP laminated woven బ్యాగులను తయారు చేశారు. వీడియోలో చూపిస్తున్నటువంటి బ్యాగులైతే ఇస్తున్నారు. అందులో చీరలను పెట్టి ఇస్తున్నారు. ఈ బ్యాగుల పైన CM Revanth, deputy CM Bhatti, మంత్రులు సీతక్క, తుమ్మల ఫోటోలు అయితే కనిపిస్తాయి. ఈసారి బతుకమ్మ కానుకగా ఇచ్చే చీరలు ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగానైతే ఉన్నాయి. Dasara బతుకమ్మ వేడుకలు మరింత రంగు చేర్చే ప్రయత్నం ఇది. రేవంత్ సర్కార్ తీసుకున్న ఈ నిర్ణయం మహిళలో ఆనందాన్ని నింపింది. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.